ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఎక్కడిస్తారు, 300 రూపాయల దర్శన టికెట్లు అన్నది ఆఫ్లైన్లో ఎక్కడిస్తారు, తిరుమల కొండపైన రూమ్స్ అన్నది మనకి ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయంతో పాటు ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో వీళ్ళకి కూడా తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఎక్కడ తీసుకోవాలి, ఏ ప్లేస్కి వెళ్ళాలి అనేటువంటి విషయంతో పాటు తిరుమల కొండపైన చూడవలసినటువంటి వివిధ రకాల పుణ్యక్షేత్రాలు ఏమేమి ఉన్నాయి, ఎంత టైం పడుతుంది, టికెట్ కాస్ట్ ఎంత ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా చెప్తానండి. అంటే ఈ వీడియోలో టోటల్గా మీకు ఒక్క రోజులో తిరుమల యాత్ర ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయం అయితే చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా తిరుపతి వెళ్తున్నారో మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. 2-3 సార్లు తిరుపతి వెళ్ళినా కూడా తిరుమల కొండపైన మనకి ఉన్నటువంటి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఏవైతున్నాయో వాటిని ఏ విధంగా దర్శించాలి అనేటువంటి విషయం చాలామందికి తెలియకపోతే ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను మీ అందరికీ కూడా చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి ఎవరైతే తిరుపతి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు మనకి తిరుపతిలో 4 ప్లేసులు ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి, ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో విష్ణు నివాసం ఉంటుందండి. అక్కడ ప్రతిరోజు రాత్రి 9 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఉచిత దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటినే ఎస్ఎస్డి టోకెన్స్ అని పిలుస్తూ ఉంటారు. ఎస్ఎస్డి టోకెన్స్ అంటే మనకి టైం స్లాట్ టోకెన్ అండి. అంటే మీరు అక్కడ శ్రీవారి యొక్క టోకెన్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు మీకు ఆధార్ కార్డుని ఐడి ప్రూఫ్ కింద చూపించి మీరైతే టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. టోకెన్ తీసుకున్న తర్వాత మీకు ఇచ్చేటువంటి చిన్న స్లిప్ మీద దాని మీద టైమింగ్ ఉంటుందండి. ఆ టైంలో మీకు ఒక 30 మినిట్స్ ముందే మీరు తిరుమల కొండపైన ఉన్నటువంటి క్యూ లైన్లోకి వెళ్తే శ్రీవారి యొక్క దర్శనం అయితే మీకు అవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఈ టోకెన్ అయితే అవసరం లేదండి. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి విష్ణు నివాసంలో మీరు రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి సకల సదుపాయాలు కూడా అన్నీ అందుబాటులో ఉంటాయండి. మీరు స్నానం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి వాష్రూమ్లు, రెస్ట్ రూమ్లు, అదేవిధంగా శ్రీవారి యొక్క అన్నప్రసాదం కౌంటర్ కూడా మీకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉచితంగా లాకర్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విష్ణు నివాసాన్ని ఉపయోగించుకుని మీరు టోకెన్ ఇచ్చేటువంటి సమయానికి ముందే మీరు వెళ్తారు కాబట్టి అక్కడ నుంచి విశ్రాంతి తీసుకుని మీ లాకర్ తీసుకుని మీ లగేజ్ని భద్రపరుచుకుని రాత్రి 9 గంటలకు టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎంతమంది ఉంటే అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పనిసరిగా లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోవాలండి. మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకైతే టోకెన్ అన్నది అవసరం లేదు.
అదేవిధంగా రెండో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం అండి. మనకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి పక్కనే ఉంటుంది శ్రీనివాసం. అక్కడ కూడా ప్రతిరోజు రాత్రి 9 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శ్రీవారి యొక్క ఫ్రీ దర్శన టికెట్లు ఇక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మూడో ప్లేస్ వచ్చేసి మనకి ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండకి కాలినడకన వెళ్ళాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మనకైతే ముఖ్యంగా నడక మార్గాలు రెండు అండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండు srivari mettu. alipiri మెట్ల మార్గం వద్ద మనకి భూదేవి కాంప్లెక్స్లో ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. అక్కడ టోకెన్ తీసుకున్నా సరే మీరు బస్సులో తిరుమల కొండకు చేరుకోవచ్చు. లేదు సరదాగా నడిచి వెళ్ళాలి అనుకుంటే, లేదా ఏమైనా మీకు మొక్కులు ఉంటే ఆ మెట్ల మార్గం ద్వారా మీరు తిరుమల కొండకు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి అలిపిరి మెట్లు వచ్చేసి ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. కాకపోతే టోకెన్ అన్నది మీకు భూదేవి కాంప్లెక్స్లో రాత్రి 9 గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి నాలుగో ప్లేస్ వచ్చేసి srivari mettu. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ పక్కనే మనకి శ్రీవారి మెట్టుకు వెళ్ళడానికి చిన్న బస్ స్టాప్ అయితే అందుబాటులో ఉంటుంది. అక్కడ TTD దేవస్థానం సంబంధించిన ఉచిత బస్సులు కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సు అయితే ఈచ్ పర్సన్ అంటే ఒక మనిషికి 40 రూపాయలు తీసుకుని శ్రీవారి మెట్ల మార్గం వద్ద దింపడం జరుగుతుంటుంది. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ఆటోలు కానీ, ట్యాక్సీలు కానీ, జీపులు కానీ అందుబాటులో ఉంటాయి. వాటి ద్వారా కూడా మీరు శ్రీవారి మెట్లకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి మెట్ల టైమింగ్ వచ్చేసి మనకి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా శ్రీవారి మెట్లు ఓపెన్ అయి ఉంటాయండి. అదేవిధంగా మనకి ప్రతిరోజు కూడా శ్రీవారి మెట్ల దగ్గర ఉదయం 6 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి మీరు ఈ టోకెన్ తీసుకుని శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఎవరైతే టోకెన్ తీసుకున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మెట్లు ఎక్కుతున్నప్పుడు మధ్యలో 1200 మెట్టు దగ్గర అంటే 1200 స్టెప్ దగ్గర తప్పనిసరిగా మీరు తీసుకున్నటువంటి టోకెన్ ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే మీరు శ్రీవారి యొక్క మెట్ల మార్గంలో వెళ్తున్నటువంటి ఈ టోకెన్ ద్వారా శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ లగేజ్ ఎవరైతే కూడా ఉంటుందో అంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ మీరు లగేజ్ తోటి తిరుమల కొండ ఎక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలిపిరి మెట్ల మార్గం వద్ద మనకి లెఫ్ట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుందండి. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపై ఉన్నటువంటి జిఎన్సీ దగ్గరికి రావడం జరుగుతుంది. TTDకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మీ లగేజ్ని తిరుమల కొండపైకి తీసుకురావడం జరుగుతుందండి. ఇదంతా కూడా పూర్తిగా ఫ్రీ సర్వీస్ అండి. ఒక్క రూపాయి కూడా తీసుకోరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకుని మీరు ప్రశాంతంగా స్వామివారి యొక్క నామం చెప్తూ మీరు మెట్ల మార్గంలో తిరుమల కొండ చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా శ్రీవారి మెట్ల దగ్గర కూడా మీకు రైట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ అందుబాటులో ఉంటుందండి. అక్కడ మీ లగేజ్ ఇచ్చినట్లయితే మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండకి చేరుకునే లోపే మీ లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. అక్కడ మీ స్లిప్ చూపించి మీరు ఉచితంగా మీ లగేజ్ని అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మీకు రూమ్ కావాలి కాబట్టి మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అంటే జిఎన్సి దగ్గర నుంచి, అంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే తిరుమల చేరుకుంటారో అక్కడి నుంచి కానీ, లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే తిరుమల చేరుకుంటారో అక్కడి నుంచి కానీ, అంటే రెండు ప్లేసుల దగ్గర నుంచి కానీ సుమారుగా మీకు ఒక 600 మీటర్ల దూరంలో మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుండి అయితే మీకు 300 మీటర్ల దూరంలో సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ప్రతిరోజు కూడా తిరుమల కొండపైన అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు కూడా మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రూమ్ అన్నది ఎప్పుడు దొరుకుతుంది, బెస్ట్ టైమింగ్ ఏమిటంటే మనకి ఉదయం 5 గంటల నుండి మనకి ఉదయం 11 గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. శ్రీవారి యొక్క భక్తుల యొక్క సంఖ్య కొద్దిగా తక్కువగా ఉంటుంది. మీకు లైన్ ఎంత పెద్ద ఉన్నా సరే మీరు ఎటువంటి కంగారు కానీ ఇబ్బంది కానీ పడకుండా మీరు అక్కడ ఒక 30 మినిట్స్ ఆ లైన్లో ఉన్నట్లయితే లైన్ అన్నది ఒకసారిగా అక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంటుందండి. ఒకసారిగా ఒక 100 మందిని మీకు కౌంటర్లోకి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి లైన్ అన్నది చూసి మీరు భయపడద్దు. లైన్ అన్నది చాలా ఈజీగా వెంటనే ఖాళీ అయిపోతుందండి. కాబట్టి అక్కడ మీకు ఆధార్ కార్డులతో లైన్ నుంచి ఉంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలాగా మీ రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే 2 గంటల తర్వాత SMS అయితే రావడం జరుగుతుందండి. మీకు ఇచ్చినటువంటి స్లిప్లో ఒకసారి అదంతా కూడా చదివినట్లయితే దాని మీద చాలా క్లియర్గా టైమింగ్ కూడా ఇంత ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి దాన్ని చూడండి. ఆ టైం లోపల మీకు కనుక SMS రాకపోతే మీకు సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ దగ్గర స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ స్క్రీన్ మీద రన్ అవుతున్నటువంటి నెంబరు, మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద రన్ అవుతున్నటువంటి నెంబరు ఒకసారి టాలీ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, మీకు ఏఆర్పి కౌంటర్ దగ్గర లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ అయితే పెట్టడం జరిగిందండి. మీకు ఇచ్చినటువంటి స్లిప్ని అక్కడ స్కాన్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ వచ్చింది అనేటువంటిది అక్కడ డిస్ప్లే అవుతుంది. దాన్ని ఫోటో తీసుకుని ఆ ప్లేస్కి మీరు వెళ్ళి ఆ అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి 50 రూపాయల రూమ్ గాను మీరు 550 రూపాయలు ఎక్స్ట్రాగా డిపాజిట్ చేయాలి. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఎక్స్ట్రాగా కట్టినటువంటి 500 రూపాయలు ఏవైతే ఉన్నాయో అది మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. రూమ్ అన్నది 24 గంటలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. మీకు కనుక రూమ్ కనుక దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా ఈ సిఆర్ఓ దగ్గర నుంచి ఒక 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉందండి. అక్కడ మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. స్నానం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి వాష్రూమ్లు, రెస్ట్ రూమ్లు, అదేవిధంగా శ్రీవారికి ఎవరైతే తలనీలాలు సమర్పిద్దాం అనుకుంటారో మీరు అక్కడ కూడా శ్రీవారికి తలనీలాలు సమర్పించడానికి మనకి కౌంటర్లు కూడా అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా మీరు కొద్దిగా సిఆర్ ఆఫీస్ కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత స్వామివారికి అన్నప్రసాదం కౌంటర్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అక్కడ కూడా శ్రీవారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించి మీరు స్నానాలు ఆచరించి తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి ఎవరైతే వస్తున్నారో బస్సులో కానీ ప్రైవేట్ వెహికల్స్లో కానీ వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి బాలాజీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో మీకు, అంటే బాలాజీ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగు శ్రీ పద్మనాభ నిలయం అండి. అక్కడ కూడా ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చినప్పుడు రెండో బస్ స్టాండ్ వచ్చేసి రామ్ బగీచా బస్ స్టాండ్ అండి. అక్కడ కూడా మీకు పిఎస్సి ఇక్కడ కూడా ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా ఉంది కాబట్టి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో అకామిడేషన్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళకి సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో ఉన్నటువంటి బిల్డింగు ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్తే మీకు మీరు ఇచ్చినటువంటి ప్రింట్అవుట్ ఏదైతుందో, అంటే ఆన్లైన్లో మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి ప్రింట్అవుట్ని అక్కడ తీసుకున్నట్లయితే దాన్ని స్కాన్ చేయడం జరుగుతుందండి. స్కాన్ చేసినటువంటి 5 నిమిషాల నుండి 10 నిమిషాల లోపల మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి రూమ్లో అయితే చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి శ్రీవారికి ఆర్జిత సేవలకి లక్కీ డిప్ అన్నది వేయడానికి అవకాశం ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ పక్కన మనకి శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ ఆఫ్లైన్లో మీరు వేయడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి అక్కడ మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి శ్రీవారి యొక్క సేవలు వచ్చేసి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, అదేవిధంగా కళ్యాణం, మేల్చాటు వస్త్రం, ఇటువంటి సేవలు మనకి ఆఫ్లైన్లో అక్కడ లక్కీ డిప్ ద్వారా తీయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో ఎవరైతే లక్కీ డిప్లో పాల్గొన్నా సరే మీకు ఆన్లైన్లో సెలెక్ట్ కాలేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో తిరుపతి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. వీటిని మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. కళ్యాణ్ టికెట్ మినహాయించి మిగిలినటువంటి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పద్మనారాధన కానీ, అర్చన కానీ, మేల్చాటు వస్త్రం కానీ ఇవన్నీ కూడా మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు తోటి మీరు సిఆర్ఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఆర్జిత సేవ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు లక్కీ డిప్లో కనుక మీరు సెలెక్ట్ అవుతే నైట్ 12 గంటల లోపు మీరు అమౌంట్ కట్టడానికి అవకాశం ఉంటుందండి. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 120 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు, అర్చన తోమల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు, అదేవిధంగా కళ్యాణ టికెట్ వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి 1000 రూపాయలు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క దర్శనం పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు తిరుమల కొండపైన చూడవలసినటువంటి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులో వెళ్ళినట్లయితే మీకు 120 రూపాయలు తీసుకుని ఈ 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను కూడా తిప్పి తీసుకురావడం జరుగుతుంటుంది. ప్రైవేటు వెహికల్ ద్వారా వెళ్తే వాళ్ళు ఒక్కొక్కరు ఒక రేట్ చెప్తారు కాబట్టి మీరు బేరవాడుకుని తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి పాదాలు కానీ, శిలాతోరణం, చక్రతీర్థం ఈ మూడు కూడా ఒక సైడ్ ఉంటాయండి. మనకి శిలాతోరణం, చక్రతీర్థం రెండు పక్క పక్కనే ఉంటాయి. అదేవిధంగా మనకి మరొక సైడ్ వచ్చేసి పాపనాశనం, ఆకాశగంగ, వేణుగోపాల స్వామి గుడి, అదేవిధంగా జపాలి ఆంజనేయ స్వామి యొక్క గుడి, ఈ 4 మరొక సైడ్ ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు తిరుమల కొండపై ఉన్నటువంటి ఈ 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలని చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇదంతా కూడా ఒక రోజులో మనకి తిరుమల యాత్ర అన్నది తిరుమల కొండపైన కంప్లీట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఇది వన్ డే ట్రిప్ అని చెప్పాలండి. అదేవిధంగా తిరుమల కొండ కింద మనకి పద్మావతి అమ్మవారి యొక్క ఆలయం, అదేవిధంగా మనకి గోవిందరాజ స్వామి టెంపుల్, శ్రీనివాస మంగాపురం, అలవేలు మంగాపురం అంటారు కదండి, ఇవన్నీ కూడా మనకి తిరుపతిలో ఉంటాయండి. మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి గోవిందరాజ స్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా శ్రీవారి మెట్లకి వెళ్తున్నటువంటి మార్గం మధ్యలో అంటే అలిపిరి దాటిన తర్వాత మనకి శ్రీనివాస మంగాపురం ఉంటుంది. అది కాబట్టి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటారు కదండి, ఆ టెంపుల్ మీకు అందుబాటులో ఉంటుంది. కింద మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కానీ, అదేవిధంగా మనకి శ్రీవారి యొక్క మనకి ఫ్రీ బస్సులు కానీ అందుబాటులో ఉంటాయి. కాబట్టి వీటిని వినియోగించుకుని మీరు తిరుపతిలో కానీ తిరుమల కొండపై ఉన్నటువంటి ఈ శ్రీవారి యొక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇదంతా కూడా ఒక రోజులో మీకు అంతా కూడా కవర్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క తిరుమల యాత్రను విజయవంతం చేసుకుంటారని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.